హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. Pure georgette designer sarees, that too cut sareesలో ముక్కల చీరల్లో చాలామంది అడుగుతూ ఉన్నారు ఈ sarees కావాలి అని చెప్పి. నేను అందుకే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. చూస్తున్నారు కదా, ప్యూర్ జార్జెట్లో వచ్చేసి కింద ఎంబోజ్ లైన్స్ అయితే వస్తాయండి. మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంటుంది. లెంత్ కూడా మనకి సిక్స్ ప్లస్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ ఓన్లీ అండి. ఆల్రెడీ త్రీ హండ్రెడ్కి కూడా మనం సేల్ చేస్తున్నాం. బట్ ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్ కింద మీకు ఓన్లీ టూ ఫిఫ్టీకే ఇస్తున్నాను. అది కూడా సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో. మీకు కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి ఎల్లో కలర్, ఎల్లో కలర్ మనకి పర్టికులర్గా హల్దీ ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, only two fifty shipping extra. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. online పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. టూ మీటర్ బిట్ ఒకటి వస్తుంది, అలాగే ఫోర్ మీటర్ బిట్ ఒకటి వస్తుంది. జాయింట్ అనేది కంపల్సరీగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, మీకు బయట ఎక్కడ కనిపించదండి. వద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ సెట్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే కొన్ని ఏంటంటే మనకి టూ are three pieces కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ ఇదైతే బ్లాక్ కలర్ అండి. బట్ వీడియోలో కొంచెం గ్రేయిష్ కలర్ వస్తుంది. మొన్న షాప్ వాళ్ళ వీడియో పెట్టినప్పుడు కూడా కలర్ ఏంటంటే లిటిల్ బిట్ మనకి బ్లాక్ కలర్ వచ్చేసి గ్రేయిష్ కలర్లో కనిపిస్తుంది. బట్ ఇదైతే డార్క్ బ్లాక్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మంది సెకండ్ ఛానల్ ఉంది mytrendycreation అని, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. బేబీ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్కి ఇట్లా మనకి సాటిన్ బాక్సెస్ అయితే వస్తాయి, ఎంబోజ్ బాక్సెస్. సారీ అంతా అలానే రన్నింగ్ అవుతుంది. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, two fifty only shipping extra. మీరు టూ తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు, ఎన్ని తీసుకున్నా freeshipping అయితే లేదు ఈ వీడియోకి పర్టికులర్గా, అది కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకునే వాళ్ళే బై చేసుకోండి. బార్గెనింగ్ లేదు, నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. జార్జెట్కి మనకి సాటిన్ లైన్స్ అండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా మంచిగా ఉంటుంది. అండ్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో పింక్ షేడ్ అనమాట. బాగుంది కదా, మనకి ఎంబోజ్ బోర్డర్స్లోనే వచ్చింది. ఇది కూడా ఎంబోజ్ బాక్సెస్ వస్తుంది. ఆల్ ఓవర్ రన్నింగ్ అంతా మనకి ఎంబోజ్ బాక్సెస్ అయితే వస్తుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి ఇలా డైమండ్ డిజైన్ అయితే వస్తుంది. కింద బోర్డర్ కనిపించేటట్టు పిక్ అనేది తీయండి. కింద మనకి గోల్డెన్ లైన్స్ అయితే వచ్చేసాయి. బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. మీరు సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఫోర్ ప్లస్ టూ వచ్చాయి. ప్రాపర్ కటింగ్, అలాగే కుచ్చులలోకి వెళ్ళిపోతుంది, కటింగ్ ఎక్కడా కనిపించదు. ఇది మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్లో మనకి ఏంటంటే డార్క్ పింక్ కాదు, పీ పీచ్ మిఠాయి పింక్ కలర్ తెలుసు కదా, ఆ కలర్లో కొంచెం ఉంటుంది. దాంట్లో కొంచెం డార్క్ షేడ్ అనమాట. అలా అని మరీ ఎబ్బెట్టుగా ఉండే పింక్ కాదు. పింక్ అయితే కలర్ అయితే చాలా డీసెంట్గా అయితే ఉంది, చాలా బాగుందండి. మస్టర్డ్ కలర్, ఇది కూడా మనకి ఏంటంటే ఎంబోజ్ బాక్సెస్ డిజైన్ అయితే వచ్చేసి గోల్డెన్ లైన్స్ అయితే వచ్చేసి కింద బోర్డర్ స్టైల్లో స్మాల్ వీవింగ్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. ఓవరాల్గా మంచి అవుట్ఫిట్ అయితే ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. బ్లాక్ అండి. బ్లాక్ ఏంటంటే మనకి కొంచెం మన కెమెరా డిఫెక్ట్ వల్ల కొంచెం అది గ్రే కలర్లో కనిపిస్తుంది. బట్ స్నఫ్ బ్లాక్, బ్లాక్లో కూడా మంచి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. పింక్ కలర్, ఇందాక చూసింది మనకు కొంచెం ఆరెంజ్ పింక్ మిక్స్డ్లో వచ్చింది. ఇదైతే ప్యూర్ పింక్ కలర్ అయితే వస్తుంది. రెండింటికి మనకి లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంది. నేను ఆ కలర్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదొక పింక్, ఇదొక పింక్. మీకు ఏ పింక్ కావాలనేది క్లియర్గా మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ని అయితే అప్రోచ్ అవ్వండి. మంచి బాటిల్ గ్రీన్ అండి కలర్ అయితే, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. మంచి grey colour emboss lines. And last one వచ్చేసి బ్లాక్ కలర్ అండి, విత్ మనకి గోల్డెన్ లైన్స్ అయితే వచ్చేసింది. గోల్డెన్ లైన్స్ మనకి షిమ్మర్ షిమ్మర్ డైమండ్ డిజైన్ అనమాట. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.